నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం మరింత బలపడుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనించి నేటి అర్ధరాత్రి తర్వాత వాయుగుండంగా మారుతున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ చిన్న వాయుగుండం ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు, రాయలసీమ జిల్లాల్లో విస్తృతంగా వర్షాలు పడే అవకాశాలున్నాయి. ఈ వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయి. ఐఎండీ కూడా హెచ్చరిస్తుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా ఆంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇందులో భాగంగా నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, ప్రకాశం, కడప జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, కర్నూలు, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఈ అల్పపీడనం దెబ్బకు తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో గాలుల వేగం యాభై నుంచి అరవై కిలోమీటర్లకు చేరొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ కారణంగా సముద్రం అలజడి ఉండే అవకాశం ఉన్నందున మత్స్యకారులకు వేటకు వెళ్లొద్దని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటలు చూస్తే పల్నాడు జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది. అలాగే నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంతంలో పదిహేను సెంటీమీటర్ల వర్షం నమోదైంది. అత్యల్పంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు సమాచారం.